Hey hi, first night రోజు నీకు ఒక నిజం చెప్పాలనుకుంటున్నాను. అది చెప్తే గానీ నా మనసుకు తృప్తిగా ఉండదు. చెప్పు, పర్లేదు. పెళ్లి కాకముందు బెంగళూరులో చాలా మంది కాలు కాల్సా తిరిగాను నేను. ఓ అవునా, అదే ఎక్కడో చూశానే నిన్ను అనుకుంటున్నా.
ఎంత పెద్ద స్కూల్ వేసినా నీకు ఎన్ని ఫీజులు కడతానా, ఒక్క నెంబర్ కూడా చక్కదేలేవా నువ్వు?
అగో ఎందుకు కోపాడతాను, పరీక్షలో మంచిగా వచ్చినాయి కదా నంబర్లు.
అయ్యో అమ్మ, పరీక్షలలో వచ్చే నెంబర్ గురించి అడుగుతలేడు, మా మేడం నెంబర్ తేమంటాండు.
రై, FBI bank manager వస్తుండో, వాడికి జలకిద్దాం. అన్నా, 2 కేజీలు బొచ్చు చేప ఇవ్వండి. మీరు FBI bank మేనేజరే కదా?
అవునన్నా.
మీరు కౌంటర్ 2కి వెళ్ళి ఫామ్ ఫిల్అప్ చేసుకుంటండి సార్. వెళ్ళండి.
చేపలకు ఫామా? ఏమండి, చేపలు తీసుకోవాలి, ఒక అప్లికేషన్ ఫామ్ ఇవ్వండి.
Aadhaar card PAN card link చేసి కౌంటర్ 2లో ఇవ్వండి.
చేపలకి Aadhaar card PAN card link ఏంటండి?
ఏంటండి, ఒక ఫోటో లేదు, ఒక సంతకం లేదు. చూసుకోవాలా, చదువుకుంటే సరిపోద్దా? ఫస్ట్ కౌంటర్కి వెళ్ళండి.
టైం అయిపోయిందమ్మా, మధ్యాహ్నం తర్వాత రండి, లంచ్ టైం.
హలో
డాడీ, నాకు మనసు ఒప్పుతలేదే, ఒక్కటి గట్టిగా ముచ్చట చెప్పి కట్టే అంతే.
నీకు నెత్తికిట ఖరాబ్ అయింది ఏంద్రా?
ఒక్కటి ముచ్చట చెప్పి కట్టే.
నెత్తి ఖరాబ్ అయిందా ఊరికే?
ఖరాబ్ కాలే కానీ
మరి ఏంటిదిరా మళ్ళా?
ఒక మంచి ఒక ముచ్చట చెప్పి కట్టి. అమ్మ
అత్తం ఖచ్చితంగా ఊకెందుకు చేస్తాను పిచ్చా?
ఒక డాడీకి
28 నాడు అత్తం.
డాడీకి
కాదు, నువ్వు దసరా నాడు ఒక్కనివే ఉంటావా? నీకు ఒక్కడో పెడతారా సారు?
ఒకసారి డాడీకి.
ఏమైంది?
ఒకసారి డాడీకి.
అత్తం మేము ఖచ్చితంగా ఇగో ఇచ్చిన.
డాడీ
అత్త చెప్పినారు
నాకు ఒక నాలుగు ముచ్చట్లు మంచిగా గిట్ల చెప్పు, అన్ని అదురుకు పెట్టుకుని నువ్వు భయపడకు, నేను కన్ఫర్మ్ వస్తాను చెప్పు.
నేను అదే చెప్తున్నా నీకు. ఇంతకుముందు ఏం చెప్పిండ్రా? ఇప్పుడు రెండు బాంకిట్లు అవి గరబంగి అవి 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 ఇంటికి తెచ్చుకో, మళ్ళీ వండుకొని తీసుకుపోదు.
ఇంకెన్ని రోజులు ఉంది?
నువ్వు తొడుక్కునే బట్టలు 2 రోజులు తెచ్చుకో, తొడుక్కున్నట్టు కూడా 2 రోజులు తెచ్చుకోరా. ఇక్కడ ఎట్లా వారం 10 రోజులు ఉంటావు కదా, ఇప్పుడు వారం రోజులు ఎట్లయినా ఉంటావు కదా నువ్వు, అది తెచ్చుకో.
ఇంకెన్ని రోజులు ఉంది?
4 రోజులు ఉంది. ఏం వర్రించుకుంటానండి
డాడీ? ఎన్నిటి వరకు వెళ్తావు?
అరే నా ఎల్లుండి నీకేం పని? అత్త 12 గంటలకు నీకు దగ్గరికి
అంతే కదా డాడీ. ఒక్క ముచ్చట మంచిగా చెప్పు, కన్ఫర్మ్ వస్తా అని చెప్పు.
కన్ఫర్మ్ వస్తారా నీకు? అత్తని చెప్పబట్టి ఇంకేం కావాలరా?
మమ్మీని హాస్పిటల్ దించేస్తావా?
నువ్వు మా పనిలో ఇడిచిపెట్టాలి, నేను నీ దగ్గరికి అత్త 12 గంటల వరకు
వచ్చి దొరకపోతావు కదా. నేను తిని చేసి రెడీ ఉంటా.
నువ్వు తిని చేసి రెడీ ఉండు, నువ్వు తినక మళ్ళీ బయటకు వెళ్ళి నన్ను కోసం ఉంచుకోకు, మా ఆవిడ తిరిగి వచ్చే వరకు లేట్ అవుతుంది.
సరే.
సరేనా?
వాళ్ళు ఎప్పుడు తోలిసినామంటే అప్పుడు తోలిసినా మళ్ళీ.
నాది నాకు తెలియదు అయ్యా, నువ్వు చెప్పనా?
మమ్మీకి ఇక అమ్మ
ఒక్కొక్కసారి చెప్తా, అర్థం చేసుకో. ఇగో
అమ్మ అమ్మ
ఇగో.
హలో
మమ్మీ కన్ఫర్మ్ వస్తారు కదా 28కి?
కన్ఫర్మ్ వస్తారు నీకు. వాళ్ళు నిమిషం నిమిషానికి ఫోన్ ఇచ్చేటోళ్ళు రాకపోతే ఎటు పోతాం రా నాన్న?
మమ్మీ
మేము ఎన్నిసార్లు చెప్తున్నావు అత్త అత్త, నువ్వు అందరు వంగ నువ్వు ఒక్కని ఉంటావారా?
నేను తిని చేసి రెడీ ఉంటా, మీరు కన్ఫర్మ్ రారి.
మేము ఎన్నిసార్లు చెప్తున్నావు అత్త అత్త, నువ్వు అందరు వంగ నువ్వు ఒక్కని ఉంటావారా?
నేను తిని చేసి రెడీ ఉంటా, మీరు కన్ఫర్మ్ రారి.
అందరు వంగ ఉంటావా నువ్వు చెప్పు.
ఒక్కడే నిమిషం, డాడీకి బాయ్ చెప్తా.
డాడీ సాకలే మంచిది, బట్టలు ఎత్తుర్రా బాయ్.
ఒక్కసారి ఒక్కసారి డాడీకి.
మేము అత్తాం.
ఒక్కసారి బాయ్ చెప్తా.
నువ్వు మంచిగా ఉన్నావా?
నీ మంచిగా ఉన్నా అని అన్నట్టు తిని చేసి రెడీ ఉంటా, రానే రమ్మను.
తిని చేసి రెడీ ఉండు, కడుపు నుండి తిని ఆకలి అవుతుంది, దుకాణంలో కొంటే అటు ఇటు తిరుగుతావు, మళ్ళీ బాగా ఆకలి అవుతుంది.
డాడీకి ఒకసారి బాగా చెప్తా.
ఇగో ఇగో
డాడీ ఇదే లాస్ట్, ఇదే లాస్ట్.
చెప్పురయ్యా.
నీకు ఫోన్ చెప్పిన గుర్తుకుంటుందిగా? నీకు ఫోన్ చెప్పిన గుర్తుకుంటుందిగా?
నువ్వు ఫోన్ చేసి నాకు అవసరం లేదు, నాకు గుర్తుకుంటది.
28 నాడు 12, 28 నాడు 12 వరకు నా ముంగట ఉంటావు కదా?
నీ ముంగట ఉంటా.
నేను తిని చేసి రెడీ ఉంటా, మళ్ళీ లేట్ అవుతుంది.
తిని చేసి ఉంటే బట్టలు ఏదైనా ఇడిచినవి అవి ఉంటే అన్ని చెద్దరు పెట్టుకో. పెట్టుకుంటే అవి తీసుకొచ్చి మళ్ళీ వండుకొని పోదు పోయేటప్పుడు.
సరే డాడీ కన్ఫర్మ్ వస్తావు కదా?
కన్ఫర్మ్ వస్తా.
ఫోన్ చెప్పిన గుర్తుకుంటుంది కదా?
గుర్తుకుంటది, ఎన్నిసార్లు అడుగుతావు?
సరే బాయ్, రారి.
Bye bye.
రారి కన్ఫర్మ్.
Confirm confirm.
సరే.
ఒకప్పుడు అమ్మాయిలు భయపడేవారు ఎలాంటి మొగుడు వస్తాడా అని.
ఇప్పుడు అబ్బాయిలు భయపడాల్సి వస్తుంది ఎలాంటి పెళ్ళాం వస్తుందా అని.
నాకు అసలు పిల్ల వస్తుందో లేదో అని భయమేస్తుంది అక్క.
అమ్మా, ఇది నా బెస్ట్ ఫ్రెండ్. నాకు ఇట్లా ఎంత విలువిస్తారో దానికి కూడా అంతే విలువ ఇవ్వాలి.
బాసలు తెల్లగా దోమలేదనుకో మీ ఇద్దరు, మీ ఇప్పుడు తెల్లగా చేస్తా.
పిల్లలు, రేపు మనకు సూర్యుని మీద క్లాస్ ఉంటది, అందరూ కంపల్సరీ రావాలి, సరేనా?
నేను అంత దూరం రాను, మా అమ్మ పంపించాను. ముందే కర్రే ఉన్నా అడగతే ఇంకా కర్రే.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.